కర్ణాటకలో డీజీపీ ర్యాంక్ అధికారి రామచంద్రరావుపై తీవ్ర ఆరోపణలు సంచలనం సృష్టిస్తున్నాయి. డీజీపీ కార్యాలయంలోని అశ్లీల కార్యకలాపాలకు పాల్పడ్డారు అంటూ వీడియోలు వెలుగులోకి రావడంతో విషయం సీఎం సిద్ధరామయ్య దృష్టికి చేరింది. వెంటనే ఈ వ్యవహారంపై విచారణకు ఆదేశాలు జారీ చేశారు. వీడియోలు వైరల్ కావడంతో మీడియా ముందుకు వచ్చిన రామచంద్రరావు ఇవన్నీ ఏఐ సహాయంతో తయారు చేసిన నకిలీ వీడియోలని ఆరోపించారు. వ్యవహారం రాజకీయ పరిపాలనా వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. అంతేకాదు బంగారం స్మగ్లింగ్ కేసులో ఉన్న తన్యారావు తండ్రే రామచంద్రరావు కావడం వివాదాన్ని మరింత పెంచింది. నిజ నిజాలు తేలే వరకు వేచి చూడాలని కొందరు, ఉన్నతాధికారులపై ఇలాంటి ఆరోపణలు రావడమే బాధాకరమని మరికొందరు అభిప్రాయపడుతున్నారు.